హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ పండుగ రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయల తగ్గుదలతోని 80,500 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 200 రూపాయల తగ్గుదలతోని 64,400 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 25 రూపాయల తగ్గుదలతోని 8,050 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనకి బిస్కెట్ బంగారం ఉంటుంది కదా, స్వచ్ఛమైన మేలిమి బంగారం, అదే మనకి 24 క్యారెట్లు అనమాట. ఇంకా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 216 రూపాయల తగ్గుదలతోని 70,256 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 270 రూపాయల తగ్గుదలతోని 87,820 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇవన్నమాట ఈరోజు మనకి 22 మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు. నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే బంగారం ధరలు మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,06,000 రూపాయలు అయితే ఉంది. బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి గత 3-4 రోజుల నుంచి స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు అనేవి ఈ పండుగ రోజున ఒక్కసారిగా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ మహాశివరాత్రి రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారు మరియు వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.